Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. కీర్తన గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో మనం ఎల్లప్పుడూ దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి. ఇది మనకు ఆశీర్వాదకరము. కానీ మనము అలా చేయము. ఎందుకంటే మనము కష్టం వచ్చినప్పుడు దేవుని సన్నిధిని వెతుకుతాము, ఆయనకు ప్రార్థన చేస్తాము, దేవుని నమ్ముతాము. కానీ మనకు ఆనందము, సంతోషం కలిగినప్పుడు దేవుని మర్చిపోతాము. ఇది చాలా పాపము. మన జీవితంలో ఇలాంటి పొరపాట్లు మనం ఎప్పుడూ చేయకూడదు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడు చేసిన ఉపకారములను, మేలులను మర్చిపోకూడదు. మన జీవితంలో ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆయన సన్నిధిని మన హృదయములను కుమ్మరించినట్లయితే దేవుడు మనకు ఆశ్రయముగాను ఉండి మన ప్రతి అవసరమును ఆయన మహిమలో తీరుస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.